శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెలలో MITHUNA RASI వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. MITHUNA RASI వారికి నెల గోచారాన్ని పరిశీలించినప్పుడు ఎక్కువగా బుధుని యొక్క సంచారం మీదే వీళ్ళ యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతుంటుంది. నవగ్రహాల్లో బుధుడు అతి తొందరగా ప్రయాణించే గ్రహం, చంద్రుడు తర్వాత అనుకుందాం. సుమారుగా ఒక నిర్దిష్టమైనటువంటి సమయం ఉండదు. ఒకసారి ఇరవై రోజులకి, ఇరవై ఐదు రోజులకి, ఒకసారి ముప్పై ఐదు రోజులు కూడా మారడం జరుగుతుంటుంది. సో ఈ కారణం వల్లే ఈ MITHUNA RASI వారికి కూడా ఒక స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఉండకపోవడం, ఏదైనా నిర్ణయాలు అతి తొందరగా తీసుకోవడం, వాళ్ళ ఆలోచనలు కానీ అభిప్రాయాలు కానీ అది తొందరగా మార్చుకుంటూ ఉంటారు. దేని మీద కూడా స్థిరంగా ఒకే వృత్తిలో కానీ ఒకే ఆలోచనలో కానీ జీవితాంతం ఉండడం జరగదు. సో ఈ విధంగా ఈ బుధుడి యొక్క సంచారాన్ని బట్టి వీళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు, మనస్తత్వాలు ఇవన్నీ కూడా ఈ నెలలో సంవత్సరాల్లో జరిగే ఫలితాలు మార్పు రావడం జరుగుతుంది. ఉదాహరణకి మరి ప్రస్తుతం ఈ బుధగ్రహం ఈ కుంభరాశిలో శనిగ్రహంతోనూ రవిగ్రహంతోనూ కలిసి మనకి మార్చి ఏడవ తారీఖు వరకు సంచరించడం జరుగుతుంది. అంటే మార్చి ఏడవ తారీఖు వరకు జాతకుడు ఎక్కువగా వృత్తి సంబంధించిన విషయాల మీద ఆలోచన చేస్తూ ఉంటాడు. అలాగే కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి తొమ్మిదో స్థానం వాయుతత్వ రాశి అవటం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులైతే ఉన్నత విద్య కొరకు విదేశ ప్రయత్నాలు చేయడానికి తగు విధమైనటువంటి ప్లాన్లు, పథకాలు సిద్ధం చేసుకోవడం జరుగుతుంది. దానికి తగు విధంగా పేపర్ వర్క్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాన్ని ఆశించే వాళ్ళు కూడా ఈ రవి, శని, బుధ కలిసి ఉండడం వల్ల దాని కొరకు ప్రిపేర్ అవ్వడం, కొత్తగా ఏమైనా ఈ ఎగ్జామ్స్ అంటే ఈ గ్రూప్ వన్ లాంటి మధ్యకాలంలో వచ్చినప్పుడు వాటికి ప్రిపేర్ అవ్వడం కానీ వాటికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ చేసుకోవడం జరుగుతుంది. అంటే మొత్తం మీద ఉద్యోగం, ఉద్యోగ ప్రయత్నాలు, విదేశ ప్రయత్నాలు, ప్రభుత్వ ఉద్యోగం వాటి మీదే జాతకుడు ఈ నెల ఏడవ తారీఖు వరకు ఎక్కువ దాని మీద కేంద్రీకృతం చేయడం జరుగుతుంది.
ఏడో తారీఖు మార్చి తర్వాత మీనరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది బుధుడు. సో మీనరాశి అన్నది ఒక విధంగా ఒక విద్యా కేంద్రం లాంటిది. అంటే గురువు యొక్క స్థానం కాబట్టి దాంట్లో బుధుడు వెళ్ళినప్పుడు, అంటే ఒక శిష్యుడు గురువు గారి ఇంట్లో ప్రవేశించినప్పుడు ఏమవుతుందంటే కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. అలాగే గురువు గారి దగ్గర తను నేర్చుకున్నటువంటి విషయాన్ని ప్రదర్శించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాడు. అయితే అప్పుడే కదా గురువే కాబట్టి జాతకుడికి ఒక తగు విధమైన గుర్తింపు రావడానికి కూడా కారణం అవుతుంటుంది. అంటే ఈ కారణం వల్ల మార్చి ఏడో తారీఖు తర్వాత జాతకుడికి వృత్తి సంబంధించిన విషయాల్లో ఒక గుర్తింపు రావడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి రాహుతో కలిసి ఉండడం వల్ల జాతకుడు టెక్నాలజీకి సంబంధించిన నూతన విషయాలు మీద పరిజ్ఞానం పెంచుకోవడం కానీ, వాటిని తన వృత్తిలో ఉపయోగించి తన యొక్క ప్రావీణ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో జాతకుడు అదనపు ఆదాయం కొరకు తను చేస్తున్న వృత్తికి అదనంగా వేరే వృత్తి చేపట్టే కార్యక్రమంలో తన ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. రాహుతో ఈ బుధుడు కలియడం వల్ల జాతకుడు విదేశ ప్రయత్నాలు, విదేశ సంస్థల్లో ప్రయత్నాలు, విదేశ మిత్రులతో సహకారం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మరి మార్చి ఏడు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా జాతకుడు ఈ వృత్తి సంబంధించిన విషయాల్లోనూ ఎక్కువ తన యొక్క దృష్టిని లగ్నం చేయడం జరుగుతూ ఉంటుంది. మార్చి ఇరవై ఐదు తర్వాత లాభస్థానంలోకి బుధుడు రావడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి యోగం. అంటే మార్చి ఇరవై ఐదు తర్వాత లాభస్థానంలో ఉన్నటువంటి గురువుతో కలిసి సంచరించడం జరుగుతుంది. అంటే మొత్తం మీద సప్తమ భావానికి సంబంధించిన విషయాలు అంటే వివాహం, అలాగే ఎఫైర్స్, అలాగే భాగస్వామి వ్యాపారం. చతుర్థ భావానికి సంబంధించిన విషయాలు అంటే కుజుడు చతుర్థాధిపతి కాబట్టి బుధుడు విద్య, మాతృస్థానం, వాహనం, గృహ నిర్మాణాలకు సంబంధించిన విషయాలు, అలాగే లగ్నం, వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత ఆరోగ్యం, అలాగే దశమం ఉద్యోగం, ఉద్యోగ అభివృద్ధి. ఈ నాలుగు విషయాల్లో కూడా జాతకుడు తనకి ఎంతో కొంత అభివృద్ధి రావడం జరుగుతుంది. అంటే రెండు గ్రహాలు మరి లాభస్థానంలో రావడం, ముఖ్యంగా బుధుడు లాభస్థానంలోకి రావడం వల్ల ఒకటి నాలుగు భావాలకు సంబంధించిన ఫలితాలన్నీ జాతకుడికి అనుకూలంగా వస్తాయి. గురువుతో కలిసి ఉండడం వల్ల ఏంటంటే ఏడు మరి పది భావాలు కలిసి వస్తాయి. ఇప్పుడు ఏదైనా రెండు గ్రహాలు కలిసినప్పుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎలా ఉంటుందంటే మనకి గురువు సప్తమ దశమాధిపతిగా ఒక శుభగ్రహం కాబట్టి ఒక ఎనిమిది పాయింట్లు మంచి ఫలితాన్ని ఇస్తాడు అనుకుందాం.
అలాగే బుధుడు దశ చతుర్థ లగ్నాధిపతిగా ఒక వంద పాయింట్లు ఇద్దాడు అనుకున్నాం. వంద పాయింట్లు అంటే లగ్నాధిపతి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి కాబట్టి హండ్రెడ్ ఇస్తాడు. గురువు మనకి ఎనిమిది అంటే కొన్ని ఎనిమిదే అనుకుందాం. అంటే రెండు కలిస్తే అందరూ అనుకుంటారు నూట ఎనిమిది పాయింట్లు బలం అనుకుంటారు. కానీ రెండు గ్రహాలు కలిసినప్పుడు అవి శుభులు కానీ పాపులు కానీ అవి ఇంటూ చేయబడతారు అనమాట. అంటే వంద ఇంటూ ఎనిమిది అంటే ఎనిమిది వందల రెట్లు ఫలితాన్ని మనకి ఈ రెండు గ్రహాలు కలిసి ఉండడం వల్ల మనకి ఈ ఫలితం రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా గురువు తన యొక్క ఫలితాన్ని లక్ష రెట్ల వరకు ఇచ్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. సో ఈ కారణం వల్ల మరి ఇరవై ఐదవ తారీఖు మార్చి తర్వాత జాతకుడికి అంటే ఈ ముఖ్యమైన విషయాలన్నీ కూడా లాభదాయకంగా ఉండడం, ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయాల్లో ఒక కొలిక్కి రావడం, లేదంటే జీవిత భాగస్వామికి అభివృద్ధి రావడం, ఇద్దరూ పరస్పరం కలుసుకోవడం, అలాగే గృహ నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా బుధుడు చాలా అనుకూలంగా మరి ఈ నెలలో మూడు రాసులు మారడం, ఒక విధంగా జాతకుడికి తొమ్మిది, పది, పదకొండు ఇవి ముఖ్యమైన స్థానాలు ఫలితాలు రావడం జరుగుతుంది. అలాగే మరి శుక్రగ్రహం కూడా మీకు ఇదే ఏడో తారీఖున మార్చి ఏడవ తారీఖున తొమ్మిదవ స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవానుతో కలిసి ఉండడం జరుగుతుంది. ఈ విధంగా పంచమాధిపతి మరి భాగ్యాధిపతి కలిసి ఉంటారు. రెండు కోణాధిపతులు కలిసి ఉన్నప్పుడు ఒక విధంగా మరి లక్ష్మీ స్థానాలు రెండు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల జాతకుడికి అదృష్ట యోగం ఏర్పడడం జరుగుతుంది. మరి శని శుక్రులు కలిసి ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు హండ్రెడ్ పర్సెంట్ ఈ నెలలో ఈ మార్చి ఏడు నుంచి ఇంచుమించుగా నెలాఖరు లోపల ఖచ్చితమైనటువంటి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి ఉన్నటువంటి స్త్రీలు శుక్రగ్రహ అనుగ్రహం కోసం ఖచ్చితంగా లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధార స్తోత్ర పారాయణ వల్ల మరి స్త్రీలకి ఈ నెలలో వివాహం, ఉద్యోగం, సంతాన సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వినే అవకాశం ఉంది. స్వస్తి.